ఉన్నవాడు మీద మేడలెన్నో కట్టుతుంటే పేదవానికి ఉన్న నీడ నేల కూలి చెదురుతుంటే ఇదేనా దేశం మారిన తీరు చూడవే పేదలా కలిపోరు రాజ్యములో రాజకీయ జెండాలు తప్ప మరేదీ మారలే అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా కలిగినోల్లా కలికి మేడ మేడకెదుటే మురికివాడ కారులో నా దొరల జోరు కాలే కడుపుతో తిరుగునొకరు ఇవే నా మార్పుకు ఆనవాళ్ళు అప్పులతో నెత్తిన ఎత్తిరి కోట్లలో మునుగుతున్న దేశాన్ని నేను ప్రశ్నిస్తే నేరమే హడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట అమ్మా కర్మకాలి వ్యాధులొస్తే కర్మకాండే గగనమాయే మధ్యతరగతి మనిషి బతుకు దవాకానలు దహనమాయే ప్రాణముకు విలువన్నదే లేదమ్మ ఓటుకే పరిమితమైనదే జన్మ మార్పుకు పునాదోలే ఈ శవాలన్నీ వేస్తారో అడగవే అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా చివరి దశలో ప్రజాస్వామ్యం చెదిరిపోయే ప్రజాస్వప్నం చిగురు తొడిగే దశలో దేశం శిథిలమవుతున్న మాట సత్యం అర్థమే లేనిది భారత వని రుణాలకు పెట్టిన పేరైందమ్మ శ్మశానమైన ప్రశాంతమెంతో మన దేశము ఘోరమే అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా